Content wise two years struggling ఉంది ఇప్పటి నుంచి నాకు తెలుసు. ఒక టూ ఇయర్స్ కొద్దిగా స్ట్రగుల్ ఉంటుంది. ఈ టూ ఇయర్స్ తర్వాత ఫైనల్ ఆడియన్స్
Sir, two year.
ఖచ్చితంగా సినిమా అనేది ఒక ఎక్స్పీరియన్స్. ఇది వరల్డ్ వైడ్ కూడా ఇది టెక్నాలజీ రోజు రోజు మారుతూ ఉంటుంది. ఈ ఒకప్పుడు వీడియో క్యాసెట్లు వచ్చేటివి, అప్పుడు కొంత స్లంప్ వచ్చింది. ఇప్పుడు డిజిటల్ ఫార్మేట్లు వచ్చాయి, ఫోన్లో సినిమా చూసే పరిస్థితి వచ్చింది. Theatre experience is more better. మనకు ఈరోజు వెరీ గుడ్ కంటెంట్ ఉంటే ఎనీ లాంగ్వేజ్ మనకు సినిమా సబ్ టైటిల్స్తో చూసేదానికి ఆడియన్స్ ప్రిపేర్ అయ్యారు. ఫస్ట్ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, కంటెంట్ మలయాళం మంజుమెల్ బాయ్స్ తమిళనాడులో థర్టీ క్రోర్స్ రెవెన్యూ వచ్చింది. Malayalam version thirty crores revenue అంటే ఓన్లీ సబ్ టైటిల్తో, నో డబ్బింగ్. బేసిక్గా ఇప్పుడు ఆడియన్స్ ఓటీటీ ప్లాట్ఫామ్ వల్ల any language, even Marathi, even Gujarati, ఇవి ఈవెన్ కొన్ని జపనీస్ ఫిలిమ్స్, కార్టూన్ ఫిలిమ్స్ అవి వేస్తూ ఉంటే హౌస్ఫుల్ వస్తుంటాయి. కొరియన్ ఫిలిమ్స్ హౌస్ఫుల్స్ వస్తున్నాయి. Multiplex content is more different. Multiplex థియేటర్లో చూసిన ఎక్స్పీరియన్స్ డిఫరెంట్. అందువల్ల మన సౌత్లోకి వచ్చేతలకి కొంత కంటెంట్ స్లో అయింది. డెఫినెట్గా అది ఒక టూ ఇయర్స్లో సెటరేట్ అవుతుంది.